హలో పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు కదా? అయితే మనం లాస్ట్ క్లాస్లో ఐదో జంట స్వరం వరకు నేర్చుకున్నాము. ఇవాల్టి క్లాస్లో మనం లాస్ట్ వన్ అంటే సిక్స్త్ జంట స్వరం మనం నేర్చుకోబోతున్నాము. దీనికి సంబంధించిన నోట్స్ అనేది ప్రతిసారి లాగానే నేను వీడియో లాస్ట్లో మీకు ఆ ఫోటో అనేది పెడతాను. మీరందరూ తప్పకుండా ఆ నోట్స్ అంతా కూడా మీ నోట్స్లో నోట్ చేసుకోండి.
సా పా సా పా సా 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 రి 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 గ గ సా సా రి రి గ గ మా మా రి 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 గ గ గ మా మా రి రి గ గ మా మా ప ప గ గ గ మా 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 ప ప గ గ మా మా ప ప the the మా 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 ప ప ప the the మా మా ప ప the the నీ నీ ప ప ప the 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 నీ నీ ప ప the the నీ నీ సా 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 నీ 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 the the సా సా నీ నీ the the ప ప నీ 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 the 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 ప ప నీ నీ the the ప ప మా మా the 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 ప ప ప మా మా the the ప ప మా మా గ గ ప ప ప మా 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 గ గ ప ప మా మా గ గ రి రి మా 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 గ గ గ రి రి మా మా గ గ రి రి సా సా.
సిక్స్త్ జంట స్వరం అయితే నేర్చేసుకున్నాం కదా. నెక్స్ట్ వీక్ కల్లా మీరు ఈ జంట స్వరాలన్నింటినీ కూడా చూడకుండా వచ్చేటట్టుగా ప్రాక్టీస్ చేసి రెడీగా ఉంటే మనం నెక్స్ట్ క్లాస్లో దీని తర్వాత లెసన్ అనేది నేర్చుకుందాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Gayathri's Tunes and Tales ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.